బొక్కారెడ్డి అదంతా గుర్తొస్తుంది కదా, అసలు he's like a small kid, అంత మంచి హార్ట్.
అవును అవును. ఇంటంగానే మనము ఎవరైనా రౌడీ గుండెగాళ్ళు యాక్షన్ చేసేటోళ్ళు రియల్లా చాలా ఒట్టిగా సున్నితమైన మనసుకులంట వాళ్ళు, నిజమే కదా?
అవును, ఈయన ఈయన ఈయననే లైవ్ ఎగ్జాంపుల్.
సూర్యకాంతమ్మ, అప్పట్లో జయప్రకాష్ రెడ్డి కూడా వాళ్ళు ఉట్టి ఫిరికోళ్ళు, మళ్ళా చాలా సెన్సిటివ్, కుందేలేక అంతే.
అవును అవును,
ఇంకా పొట్టి గురించి మాట్లాడకపోతే పొట్టి అంటే పొడుగు, అమ్మో. ఆశాంక్ష ఆకాంక్ష బోలోనా
आप पूछो।
डायरेक्ट को ज्वेलरी में से इधर ही आया।
<laughs>
हाँ
आपके लिए स्पेशल, इस इंटरव्यू इंटरव्यू के लिए स्पेशल।
मेरे के लिए हाँ, लैला किया कटिंग कौन किया इधर सामने?
लैला किया, लैला किया।
लैला पार्लर गया।
हम्म, यस।
हाँ పార్లర్ ఉంది కదా,
<laughs>
పార్లర్ ఉంది నాకు. అవును,
ఎందుకు ఇంట్లో కొట్లాడి పెట్టుకున్నదా పార్లరు?
లేదు లేదు, ఫా పార్లర్ పెట్టుకొని ఫోడర్ వేసుడు అంటే నాకు ఇష్టం అన్నట్టు, అందుకు
తోలు తెల్లగా చేసుడే కాదు,
తోలు తీసుడు కూడా వచ్చు.
అబ్బా ఆ డైలాగ్ అయితే సీట్లు చినుగుతాయి గ్యారంటీగా.
అవును,
అట్లా ఎట్లా డిజైనింగ్ చేసిర్రు మరి? ఎక్కడన్నా స్పెషలిస్ట్ని తెచ్చిరా?
స్పెషలిస్ట్ వచ్చింది నిక్కీ అని మా ముంబై నుండి దిగిన ఉండే స్పెషలిస్ట్ టీం.
నిక్కీ అని వాళ్ళు తయారు చేసారు.
అసలు ఇంత కూడా కనికరం ఏం లేదు, కస్సా బిస్సా కోసేసి ఈ జుట్లు తీసేసి అన్నీ తీసేసి మొత్తం ఇవి సన్నగా చేసిర్రు, ఇవి మొత్తం వ్యాక్సింగ్ చేసిర్రు.
ఇవి కూడా బా
అప్పుడు విశ్వక్ కూడా పదిహేను కేజీలు తగ్గిండు.
అండ్ రోజు షేవ్, రోజు బ్లేడ్తో షేవ్ పస్సాలు.
బా
అది నీకు ఎట్లా అంటే మూడు సార్లు చేస్తే కానీ ఆ చర్మం ఇట్లా అమ్మాయి స్కిన్ లాగా కాదు. నాకు కష్టంగా ఏమన్నా అనిపించింది అంటే రోజు రోజు బ్లేడ్ పెట్టి షేవ్ చేసుడే.
ఓ అంత ముఖం సాఫ్ ఉంటేనే అంత టైం పట్టింది అంటే నాయసంటి ముఖానికి జేసీపే కావాలి అంతే కదా. ఇప్పుడు అంత ఒట్టిగా ఫోటో వేస్తేనే ఆడవీళ్ళ లెక్క కొడతావు నువ్వు, వాళ్ళకు కూడా భూతద్దం పెట్టి చూసిర్రంటే అందుకోసానికే మరిగా ఆడ నువ్వు ఆమె ఏరు వేరు అన్నట్టే ఉన్నది కదా. ఇప్పుడు నీకు పీకుతుంటే అర్థమైంది కదా, అబ్బా ఎంత తిప్పలు పడతారు లేడీసు మంచిగా కనిపించనీకు అనేది.
వాళ్ళు మళ్ళా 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 పోయి చేసుకుంటుంటారు, వాళ్ళ జీవితం అంతా పర్పస్ అమ్మో. వాళ్ళ ఓపిక్కి నమస్కారం.
వారానికి ఒకసారి ఫస్ట్ బట్టల రామస్వామి నుంచి ఎగ్దమ్ బరాబరిలో పడ్డావు, తర్వాత ఏమున్నాయి?
ఇక తర్వాత దీని తర్వాత ప్లాన్ చేయాలి.
ఇదే ఇదే వన్ టూలు కూడా చేయొచ్చా?
తర్వాత మహిళనే
లైలా తర్వాత మైలా కాదే అంటే మళ్ళీ ఇంత పెద్ద స్క్రీన్ కదా ఇది, ఎట్లా ఒప్పించినావు ఫస్ట్ ఫస్ట్లో?
చెప్పిన కథ నచ్చింది.
ఏమో ఇంత ఇక మాకైతే ఎక్కువ చెప్తలేవు నువ్వు, అడిగిన కాడికే కట్లు కట్లు చెప్తున్నావు.
లేడీ గెటప్ వేసుడే ఫస్ట్ చాలా కష్టం. అది ఈ జనరేషన్ హీరోలలో ఎంత చేసినా చాలా రిస్క్ అన్నట్టే అనుకుంటారు. ఎగ్జిక్యూషన్ చాలా కష్టం. అందుకని మళ్ళీ మంచి ప్రొడక్షన్ సపోర్ట్, ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉండాలి. దానికి సాహు గారు వాళ్ళు,
ఒక్కరు కాదు కదా ఇప్పుడు మ్యూజిక్ ఇదేంటి లియోన్.
లియాన్ జేమ్స్ గుండెల్లోనా ఆల్మోస్ట్ పడిపోయిందే,
ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల, హ్యాట్రిక్ మాది సినిమా ఇది,
అవును
ఆల్రెడీ హిట్ ఇచ్చారు ఇద్దరు.
మూడో సినిమా.
ఇదో మూడో సినిమా. మళ్ళీ ఇచ్చుకుందామే ఎట్లా అనిపించింది పాటలు?
మంచిగా అనిపించింది. అది ఏంటిది ఆయన ఆయనతోనే రత్తమ్మ పెంచల్ దాస్ అన్న వాడిండు.
రత్తమ్మ పెంచల్ దాస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పాట ఈ సినిమాలో రెండు రెండు సాంగ్స్ విశ్వక్ రాశాను. లిరిసిస్ట్ కూడా బయటకు వచ్చి
ఫల్టీ
<laughs> అవుతావు ఇక నువ్వు, అవుతావు ఏదో ఒకరోజు కొరియోగ్రాఫర్ కూడా అవుతావు. <laughs> ఇక డాన్సర్లను కూడా ముందు చెప్పి చేపిస్తావు అంతే కదా.
కొరివి కొరివి అయితే అయితే
ఉండాలన్న ఉండాలి, అది తప్పేముంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద పట్టు ఉన్నోడే కదా ఎక్కువ రోజులు ఉంటాం కదా.
అవును
మరి ఇక ఫస్ట్ నీదే బోనియా, ఆఖరికి కూడా ఎవరు లేకుంటే నాది లేదా అరవై అన్నట్టు చూసుకుంటాం అంతే.
అంతే.
చెప్పన్నా రామ్నారాయణ, నువ్వే క్యాప్టెన్ ఇప్పుడు.
ఇంకా లైలా గెటప్ వేసినాము, వేసి
కానీ మంచిగా మంచిగా సెట్ చేసుకుండు సినిమా. అసలు ఎక్కువ మొగోళ్ళు ఉండరు సెట్ మీద. బ్యూటీ పార్లరు, బ్యూటీ పార్లర్ కూడా ఓన్లీ లేడీస్ పార్లరు,
మధ్యలో మధ్యలో సోను
మొత్తం లేడీసు.
మస్తు థాట్స్ వస్తుంటాయి ఇక, థాట్స్ మస్తు వస్తుంటాయి ఇక ఎప్పుడు అంటే పూల వనంలో ఉన్నట్టు.
ఏవో కాదు, ఇగో కాదు, మేము కెమెరా వెనకాల ఉంటాము, పార్లర్లో ఉండేది విశ్వకే.
కరెక్ట్గా కెమెరాలు ఉంటాయి కదా.
కానీ ఏదన్నా బాగా సెట్ చేసుకుండు కదా.
కలర్ఫుల్గా.
రోజు పొద్దున పనికి పోయేటప్పుడు అబ్బా అనిపిస్తుంది, అట్లా అట్లా బాగా సెట్ చేసుకుండు.
అంటే రెండు చేతులు ఉంటేనే సఫర్లు అన్నట్టు. ఇప్పుడు అందరూ చుట్టూ ఉన్నారనుకో ఎంత ఉల్లాసంగా ఉంటుంది కదా. అన్న అనేది ఏంటంటే మొత్తం మొగోళ్ళే లేకుండా మస్తు మంది ఆడపిల్లలు కూడా ఉన్నారు అంటే హెల్పింగ్.
అవును, ఆడోళ్ళే ఎక్కువ ఉన్నారు, మొగలు తక్కువ ఉండే.
అంటే నీ టేస్ట్ ఏంటిదో చెప్పిండు అన్నట్టు.
అది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్న అన్న అన్న
కలర్ఫుల్గా ఉందామని అట్లా చేసినాం.
ఇప్పుడు సిచ్యువేషన్కు పాటలు నువ్వే చెప్పినావా?
సిచ్యువేషన్ చెప్పిన తర్వాత లియాన్ చేస్తాడు, మనం ఓన్లీ సిచ్యువేషన్ చెప్తాము, లియాన్ చేసుకుని వస్తాడు ట్యూన్.
అంటే ఈ ఉరుకుడు మళ్ళీ దెబ్బలు కొట్టుడు ఇవన్నీ దానికి కూడా స్పెషలిస్టేనా?
ఏం దెబ్బలు?
దెబ్బలు కొట్టుడే, ఆగం దెబ్బలు కొట్టుడు ఉంటుందా?
Action scene, fight,
నువ్వు నవ్వకుండా అవతల వాళ్ళు నవ్వాలని ట్రై చేస్తున్నావు అన్న. నువ్వు నువ్వు నవ్వకుండా ఏడుస్తున్నావు డైలాగులు. అంటే దెబ్బలు కొట్టుడు అంటే దెబ్బలు పడతాయి రాజా అది.
action action. అట్లా
మా దాంట్లో దెబ్బలు పృథ్వీ పృథ్వీ మాస్టర్ కొట్టిరు, ఆర్కే మాస్టర్ కొట్టిరు.
ఆయనను కూడా అంటే రవిడి గుండెగాడే ఆయన కూడా, ఆయన కూడా రవిడి గుండెగాడే.
పెళ్లి సందడి పృథ్వీ గారా? ఆయన పోలీస్
పోలీసులో కూడా రెండు రకాలు ఉంటారు కానీ.
నాటి పోలీస్ అయినా
ఇప్పుడు అంటే కథ ఎక్కడ కూడా రెండు మూడు ఇంటర్వ్యూలలో చెప్పారు కానీ ఏడ చెప్తలేరు, ఇక టైలర్ గురించే చెప్తున్నారు.
ఇంకా మనం ట్రైలర్లో చూడని క్యారెక్టర్లు కూడా ఉన్నాయి సినిమాలో. అవి సర్ప్రైజ్ క్యారెక్టర్లు ఉంటాయి. అభిమన్యు సార్ ఇంకా మనం పూర్తిగా చూడలేదు, ఆయన కొత్త షేడ్ కనబడుతుంది.
అంటే డబల్ యాస్కెన్ కూడా ఉంటుందా?
నువ్వేమో ఉండొచ్చేమో.
అంటే డౌటింగ్ అయ్యేది అందరికీ డబల్ డబల్ ఉన్నాయా?
ఏంటి?
యాస్కెన్లు అంటున్నాను. అంటే ఇంకా మీరే ఇప్పుడు హీరోనే కామెడీ చేసినాక ఇంకా జోకర్లతోనే పని ఉంది. అందుకే నాయసంటోళ్ళు సినిమా అడగనికి పరిస్థితి లేదు.
మన దాంట్లో అద్నాన్ ఖాన్ అని ఆయన కూడా ఉన్నారు, హైదరాబాద్ ఆర్టిస్ట్.
అవును, ఓల్డ్ సిటీ. ఓకే,
ఈ సినిమా అంతా ఓల్డ్ సిటీలో జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళని తీసుకున్నాం.
టైలరింగ్లో కనిపించింది కదా, ఆడు ముట్టుకుంటేనంటే ఇట్లా ఉందంట అంటని అంటుంటాడు కదా.
నాలుగో రూమ్ ఖాళీ ఉన్నాయి అంటాడు
చూసి
అది ఏడ నేర్చిన డైలాగ్ అది?
ఏది
ఆడు ముట్టుకున్నట్టు ఎవరు ముట్టుకుంటలేడు, అట్లా టచ్ చేయొచ్చు కదా అంటాను.
సుతారంగా.
అవి సోను మోడల్ స్పెషలిస్ట్, అందులో మేకప్ వేసి ఉండ
నీకు లగ్గం కాలేదు కదా, కాకుండా ఇవన్నీ ఎట్లా తెలిసినాయి మరి?
నాకు కాలే, చూసి తెలుసుకున్నా.
నువ్వు అన్నది కరెక్ట్కే. ఇప్పుడు నువ్వు ఉన్నావే పాలరాల్లో నీ లెక్క లైలా ఉందంటే బా తెల్లగా ఉంది, ఈమె ముట్టుకుంటే ఎట్లయినా తెల్లగా అయితే అనుకుంటాం. ఇక చేసేటోళ్ళే జర అట్లా అట్లా ఉన్నారనుకో, ఏ ఈమెనే మంచిగా లేదు మనకేం చేస్తుంది అనుకుంటాం.
అవును
అట్లా ఇప్పుడు జిమ్ అంటే అక్కడనే కండలు గుర్తొస్తాయి కదా.
అవును,
ఆమెకి యాప్స్ ఫస్ట్ సీన్ నుంచి యాప్స్ ఉంటాయి.
ఆమెకు సిక్స్ ప్యాక్ ఉంది.
అవునా? సిక్స్ ప్యాక్
సిక్స్ ప్యాక్ కాదు,
six
Little bit. No, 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 I don't have six packs.
రియల్గా జిమ్ చేయరా? नहीं करते
No, I करती हूँ, करती हूँ।
कर रहे, कुछ भी कंडा नहीं है कुछ।
नहीं, खाती बहुत हूँ। I love food.
हाँ, अच्छा
मुझे खाना बहुत ज़्यादा पसंद है।
अच्छा अच्छा,
ఫుడ్ తిన్నా అంత ఫిట్గా ఉండాలంటుంది.
हाँ हाँ, मैं योगा करते हो? योगा।
Oh वाह, very nice.
हाँ,
I can see you very fit, చాలా ఫిట్ మీరు నా?
లేదు లేదు, అంత ఫిట్ ఏం లేదు, అన్నకన్నా ఎక్కువ ఉన్నాను నేను, లైల కన్నా మంచిగా ఉన్నాను నేను.
వాళ్ళది లేడీస్ జిమ్. అసలు నేను ఎట్లా పోయినా జిమ్లోకి అడుగు.
अच्छा अच्छा अच्छा, उन्हें कैसा आया आप जिम में, आपका जिम में?
वो Special special.
हाँ, जेंट्स को नहीं आ सकते ना?
वो वो सारा लेडीज़ का फेवरेट है।
అంటే మారేషం వేసుకొని అట్లా పోయినావు.
లేలే, నాకు ఒకడికి లేడీస్ అందరు కలిసి సోను వచ్చినా పర్లేదు మా జిమ్కి అని చెప్పి, ఆల్రెడీ అందరు నా కస్టమర్లు కదా ఏరియాలో.
మారే స్పెషల్ ఎంట్రీ. లేడీస్ లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ కదా ఓల్డ్ సిటీ అంతా.
అట్లా ఈమె రావద్దు మా పార్లర్లో రావద్దు అన్నా కూడా మిగిలిన వాళ్ళు అందరూ అరిస్తే ఇంకా పెట్టుకుంటుంది జిమ్లో.
అట్లా పోయినావు. అచ్చా అచ్చా అచ్చా. మంచిగా. అంటే ఎవరైనా కూడా కొన్ని పాటలు పెట్టుకొని చేస్తారు, కానీ కొంతమంది ఫోటోలు పెట్టుకొని చేస్తారు
ఏంటిది?
జిమ్ము. నువ్వు సైలెంట్గా ఇడుస్తున్నావా
కాదు, నిన్న మొన్న చెప్తుండే కదా నా ఫోటో చూసుడు వరకే ఎవరు పెట్టుకోకండి.
లేదు లేదు అంతే.
అంటే జిమ్ములు అంతే కదా. ఇప్పుడు ఆడ ఒకంది కండలు పెట్టి, ఇప్పుడు బ్రహ్మానందం సార్ ఎట్లా పెట్టుకుంటాడు, తలకాయ పెట్టుకుంటాడు, అలీ సార్ బుగ్గలు పెట్టుకుంటాడు.
అవును
అట్లనే ఇప్పుడు మైక్ టైసన్ లెక్క అట్లా కావాలంటే అని మనం కూడా ఏదో వెనక నుంచి.
అవును అవును. ఇట్లాంటి ట్రైనర్ ఉంటే చాలులే, ఫోటోలు గీటోలు ఎందుకు. జిమ్ అంటే బేసిక్గా నేను ఎప్పుడు చెప్పేది, అమ్మాయిలు క్లబ్బుల్లో పబ్బుల్లోనే కాకుండా జిమ్లో కూడా కొంచెం ఎక్కువ మంది ఉంటే రోజు జిమ్ పోవాలనిపిస్తుంది మనకు కూడా, ఏమంటావు?
అవును,
సో అదొకటి కూడా నేను మన యువత దగ్గర కోరుకుంటుంది ఏంటంటే, జిమ్లో కూడా కలకలలాడితే అమ్మాయిలు కాఫీ షాపుల్లో క్లబ్బుల్లో పబ్బుల్లో ఉన్నట్టు జిమ్లో కూడా ఇట్లా ఫుల్ అమ్మాయిలు ఉంటే రోజు మాకు కూడా అరే ఈరోజు జిమ్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది.
ఒట్టికి కాదు.
చాలామంది మొగలు ఫిట్ ఉండు జిమ్కి రావడం స్టార్ట్ అవుతుంది.
ఒక ఆశ ఉండాలి, రేపు ఏమన్నా జరగవచ్చు అనేది.
అది అది ఎగ్జాక్ట్లీ
ఏదన్నా జరగకపోతుందా ఒక ఆశతోని.
ఎగ్జాక్ట్లీ. నువ్వు నార్మల్గా సిలిండర్ ఎత్తి చూడు, ఒక అమ్మాయి ఎదురుగా నడుస్తున్నప్పుడు సిలిండర్ ఎత్తి చూడు, ఇట్లా లేచిపోతుంది సిలిండర్.
అంతే, లైట్ వెయిట్ అంతే అది.
అదే
ఎన్నో జరుగుతాయో.
అని చెప్పి పెట్టుకొని ఇంక ఎక్కడ లేని.
సిలిండర్ ఏంది ఆడ తాజ్మహలే లేచింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అవు లవ్ స్టోరీలేనా
అంతా లవ్ స్టోరీ.
మొత్తం?
లైల్ అభిమన్యు సార్ కూడా లవ్ స్టోరీ ఉంటుంది ఇందులో.
అచ్చా,
అభిమన్యు సార్కి రెండు లవ్ స్టోరీలు ఉంటాయి ఇందులో.
అందరికీ మళ్ళీ ట్రయాంగిల్లో లైలనే ఆగం పట్టేది కదా.
ట్రయాంగిల్ కాదు ఇది, రెక్టాంగిల్. మజాక్ కాదు, మేము ట్రీజర్లో కూడా రాసినాం. ఎప్పుడు ట్రయాంగిల్ చూస్తుంటాం కదా, ఇది రెక్టాంగిల్, కొత్త యాంగిల్ ఇది.
రెక్ట అంటే మొత్తం సుట్టా?
రెక్టాంగిల్ అంటే నాలుగు దిక్కులు ఉంటుంది, ట్రయాంగిల్ అంటే మూడు మూడు దిక్కులు ఉంటుంది.
అవు,
పెంటాగ్రామ్ అంటే ఎన్ని దిక్కులు ఉంటుంది?
ఇక ఫెంట ఫెంటనే అది. ఏం దాకా అంటే అందాక. మనకి లెక్కలు ఏం తెలిస్తే ఆఖరి బెంచ్లో కూర్చొని బెల్లయ్య ముంగట ఇంటికి వెళ్ళిపోతాం మనం. బువ్వ బెల్ల అయ్యేటప్పుడు ట్రయాంగిల్ దాకా ఏదో అంటూ తిని నేర్చుకుంటాం తప్ప ఈ లవ్ స్టోరీలు ఏదో త్రిభుజాకారం గాని దాకా తెలుసు.
అది కూడా లవ్ స్టోరీల వల్ల తెలిసింది ట్రయాంగిల్.
ఇప్పుడు డైరెక్ట్ ఏదన్నా
లైలాని చూసినాక నీకేమనిపించింది చెప్పు? లైలాని చూసినాక
లైలాని చూసినాక ఇది కష్టం ఇక, అది ఎవరు సాహసం చేయరు ఇక. అంటే ఇసువకన్నా చేసిన సాహసము అంత స్మార్ట్ మనం ఉండం రా, వద్దులా లేడీ గెటప్ వేరే చెప్పండి అంటే
అందుకనే మళ్ళీ ఈ లైలా గెటప్ లేడీ గెటప్ వేసే ట్వంటీ ఇయర్స్ పైన అయిపోయింది మనకి తెలుగు తెలుగు ఫిలిమ్స్లో.
ఇరవై ఏళ్ళు.
అప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు, నరేష్ గారు వేసారు కదా, దాని తర్వాత మళ్ళీ ఇది ఇంకొక ట్వంటీ ఇయర్స్ గుర్తు గుర్తుండిపోతుంది.
అవును.
అందుకోసానికి కదా. అంటే మూడు సార్లు గడ్డం గీకిరంటే అది ఎన్ని తరాలకు ముప్పై ఏళ్ళకి గుర్తుండాలన్నట్టు. అంత
ఈరోజు అదే అనుకున్నా, ఇంత కష్టపడుతున్నాం మంచి సినిమా కావాలని.
నిన్ను ఎవ్వరు గెలుకొద్దు, గెలికితే గెలుస్తావు నువ్వు, నిన్ను గెలికితే గెలుస్తావు. అందుకే నేను గెలుకొద్దు, మంచిగా సకులు గూల చేసి విడిచిపెట్టాలి. ఏదో నవ్వుకుంటా పోతావు కానీ గెలికినామా కథమేను. అది ఏడ తింటున్నావో ఏడుంటున్నావో కానీ ఆ ఏరియాలో కొంచెం కరెంట్ ఎక్కువనే ఉన్నది ఆడ. గ్రేట్ అమ్మ నాయన బ్లెస్సింగ్స్.
ఇంత మంచి కాంప్లిమెంట్ ఎవరు ఇయ్యలే నాకు.
అల్టిమేట్ అది The best ఇన్ని
అంటే
గె గెలికితే గెలుస్తావంట.
ఇంటర్వ్యూలో మనకి ఇది.
అజ్బరు చేస్తున్నాగా నేను, నువ్వు గెలికిన కొద్దీ గెలుస్తావు. అందుకే ఆయన గెలుకొద్దురాడు, ఊకే గెలుస్తున్నది నాకు అనిపిస్తున్నది. నిన్ను ఎవరు గెలికినా కూడా చూసినాం కదా పెద్ద పెద్దోళ్ళు ఎంతమంది, నిన్న మొన్న కూడా చూసినా ఒక ఇట్లా పేరు చేయందుకు కానీ నువ్వు మళ్ళా గెలుసుడే. మజా వచ్చింది. అంటే నీ క్యారెక్టర్లకి నేను వచ్చిన, నేనైనా కూడా ఇదే ఇడుస్తా కదా, బా సఫా సఫా వెనకటికి ఒక బాణం ఇడిస్తే పదిళ్తాయి చూడు జఫ్ఫున అట్లా పోతున్నాయి. ఏడా అసలు మసలనిస్తలేవు, ఎవ్వడు కూడా మసలనిస్తలేవు. అంటే మంచిగున్నాను దినాలు మంచిగానే ఉంటాం రా పోరగాళ్ళు, జర దగ్గర పెట్టుకుని అన్నట్టు మంచిగా ఇచ్చినవి.
అంతే అద్దం లెక్క మనం.
అంటే బట్టలు గిట్టలు జర బేకారుగా ఉన్నాడు వీడు ఇట్లుంటాడు చిచ్చోర, మనసు ఏమున్నది అనేది చూడాలి. ఆ మనసు క్లియర్ కట్గా ఎలా చిరంజీవి సార్ దగ్గరకు పోతున్నావు, బాలకృష్ణ సార్ దగ్గరకు పోతున్నావు, ఒట్టిగానే రాణిస్తారు వాళ్ళు. ఇక్కడ అద్దం పెట్టుకొని పోవాలి, అద్దంలో ఫోటో కనిపించాలి. అది ఒట్టిగా రాదు, నటిస్తే రాదు. నేను కూడా మస్తాలు ట్రై చేసిన కానీ అద్దం జర మసక మసుకున్నది. అది క్లియర్ చేసుకోవాలి, తుడుచుకోవాలి మంచిగా. అంటే నేర్చుకోవాలి. ఇప్పుడు చిన్న ఏజ్లోనే కొంతమందికి మెచ్యూరిటీ వస్తున్నది, అది నీకు ఎప్పుడో వచ్చేసింది. అందుకే కథ.